హాయ్ అండి, ఈ వీడియోలో చికెన్ లెగ్ పీస్ ఎలా చేసుకుందాం అనేది చూద్దామండి. చికెన్ని మసాలా అంతా యాడ్ చేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని ఉంచాలి. తర్వాత కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసి ఒక్కొక్క పీస్ని దాంట్లో పెట్టి ఫ్రై చేద్దాం. ఇవి రెడ్గా ఫ్రై అయ్యేదాకా ఉంచుదామండి. రెడ్ అయ్యాయి. ఇట్లా మళ్ళీ అటువైపు ఇంకొక వైపు తిప్పుకొని ఒక సైడ్ రెడ్ అయ్యాక ఇంకొక సైడ్ రెడ్గా వేగాలన్నమాట, ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇవి లోపల కుక్ అవ్వటానికి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు కుక్ చేసుకుందాం. తీసి చూద్దామండి. ఇదిగోండి, చూస్తున్నారా, మంచిగా కుక్ అయ్యాయి, అలాంటి ఫ్రై కూడా అయ్యాయి. ఇంకొంచెంసేపు కుక్ చేసుకోవాలి, అందుకు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు తీసి చూద్దాం. చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి, అలా లోపల కుక్ కూడా అయ్యింది కాబట్టి. ఎందుకంటే చికెన్ లెగ్ పీస్ కొంచెం గట్టిగా ఉంటుంది, అది మంచిగా కుక్ కాకపోతే బాగోదన్నమాట. చిన్నపిల్లలు అంటే తినలేరు. మంచిగా కుక్ అయింది చూసారు కదా. అయిపోయినట్టే స్టవ్ ఆపేసుకుందాం. చూడండి, మంచిగా ఫ్రై అయ్యింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.